denduluru మండలం పోతునూరులో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 6వ రోజుకు చేరుకున్నాయి. బుధవారం మహిళా సాధికారత మరియు దిశ చట్టం గురించి విద్యార్థులకు వివరించారు. దిశ చట్టం, పోక్సో చట్టం, SOS గురించి పద్మావతి టీచర్ విద్యార్థులకు వివరించారు. చిన్నపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల నుంచి రక్షణ కల్పిస్తుందని, మహిళా గృహహింస రక్షణ వివిధ అంశాల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ డెవలప్మెంట్ అధికారి డి సందీప్, గ్రంథాలయ అధికారి G Rambabu, readers K Rahul, D Suresh మరియు గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అధికారాన్ని, సమృద్ధిని సాధించడం అన్నమాట. అలాగే మరి భారతదేశంలో చెప్పాను కదా, ఒక స్త్రీని గౌరవిస్తారు, పూజ చేస్తారు, దండం పెట్టుకుంటారు. మరి అలాంటి స్త్రీ ఆవిడ కట్టు, ఆవిడ బొట్టు ప్రపంచ దేశాల్లో కూడా చాలా గౌరవం. భారతీయ స్త్రీ అంటే వేరే దేశాల్లో కూడా చేతులెత్తి ఇలా దండం పెడతారు. మరి అలాంటి మనం వెస్ట్రన్ స్టైల్ని దించుకొని హాఫ్ నిక్కర్లు వేసుకొని స్లీవ్లెస్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతుంటే మన గౌరవం ఏమ్మా? మనకి గౌరవం గౌరవం కాదు. ఎవరన్నా మీ
అన్ని రంగాలు అంటే రాజకీయ రంగం అని చెప్పారు. రాజకీయ రంగంలో కూడా మీకు 33% ప్రతి దాంట్లోని రిజర్వేషన్ ఉంటుంది. అంటే 33% అంటే ఒక 100 మందిలో 33 మహిళలే ఉంటారన్నమాట. వాళ్ళకి సీట్లు కేటాయించబడతాయి. అలాగే అన్ని రంగాల్లో కూడా మీకు రిజర్వేషన్ అనేది ఉంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు అన్ని విధాలా మంచిగా ఉంటుంది. అలాగే స్వయం సమృద్ధి సాధించడం అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు. అది విద్య పరంగా బాగా చదువుకుని ఆ జాబ్స్ పరంగా కానివ్వండి, లేదా బిజినెస్ కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, ఎలాగైనా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు అన్నమాట. కాబట్టి అందరూ బుద్ధిగా చక్కగా చదువుకుని మంచి స్థానాన్ని అధిరోహిస్తారని ఆశిస్తున్నాను.
Thank you madam. మరి ఇప్పుడు ప్రజెంట్ జెంట్స్తో పాటు లేడీస్ కూడా మేము కూడా సమానం అని చెప్పేసి చెప్తున్నారు. మాట ద్వారాగానే కాదు, పనులు కూడా చేసి మరి ఉద్యోగాలు చేస్తున్నారు. ఫర్ సపోజ్ ఇక్కడ మన మేడం గారు ఉద్యోగం చేస్తున్నారు, మొగాళ్ళు చేసినట్టు మేడం గారు కూడా చేస్తున్నారు. ఇలాగ ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి సంస్థలో కూడా, ప్రైవేట్ కంపెనీస్లో కూడా, సాఫ్ట్వేర్ రంగంలో కానివ్వండి, ఎన్ని తీసుకున్నారు. మరి ఎక్కడ చూసినా కానీ లేడీస్ కూడా వాళ్ళు కష్టపడుతున్నారు అన్నమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం ఎక్కువగా చూసుకుంటే బంకులు, అలాగే సూపర్ మార్కెట్లు ఎక్కువగా లేడీస్ ఉంటున్నారు అన్నమాట. దీని అంతటి కారణం మేడం గారు చెప్పినట్టు విద్యనే చెప్పాలి. విద్య వల్ల మనకి లైఫ్ స్టైల్ నేర్పుద్ది అనమాట. మనం ఏ విధంగా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కావాలంటే చదువు ప్లస్ చదువుతో పాటు సంస్కారం, ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి మేడం గారు చెప్పారు.
వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ సభను ఉద్దేశించి పాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 58వ. మరి గత 6 రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి మీలో కొంతమంది వచ్చారు. మరి ఈరోజు 6వ రోజు. ఈ 6వ రోజు మహిళా సాధికారత మీద సదస్సు ఉంటుంది. మరి ఇది మన మేడం గారైన పద్మావతి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మేడం గారు చెప్పే ప్రతి మాట కూడా శ్రద్ధగా విని మీకు అవి అన్వయించుకొని, లేదా మీ కాని అయితే వదిలేసుకొని మీ పెద్దలతో కూడా వాళ్ళతో మీరు మాట్లాడి ఇలా ఉండాలి సమాజంలో, ఇలాగా నడుచుకోవాలనేది వాళ్ళు కూడా చెప్పాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి మరి మేడం గారి పద్మావతి గారిని సదస్సు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన పీడీ గారైన పాల్ గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మహిళా.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.